కైవీణయే ஏந்தும் கலை வாணியே விஞ்ஞானமே சேர்க்கும் அருள் வாணியே திருமலர் தாய் போற்றுவா கண்மணி வணங்குவோம் கைவீணையே ஏந்தும் కలైవాణియే. హలో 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 అండి. ఎందుకో ఈ పాట పాడాలనిపించిందండి. చాలా మనసుకి ఆనందంగా అనిపిస్తుంది ఈ పాట నేను పాడుకుంటున్నప్పుడు ముఖ్యంగా. అయితేనండి ఈరోజు సరదాగా నేను కొన్ని విషయాలు, నాకు బాగా ఒళ్ళు మండిపోయే విషయాలు కొన్ని చెప్తాను. అంటే చాలా ఉంటాయి దానిలో, నాకు ఒళ్ళు మండే విషయాలు చాలా ఉంటాయండి. అదేదో ఒక సినిమా కూడా వస్తుంది, ఆల్బర్ట్ పింటోకు గుస్సా క్యూ ఆతే హై బోల్ అని. ఆల్బర్ట్ పింటో అనేవాడికి ఎందుకు కోపం ఎందుకు వస్తుంది అని. నాకు కూడా చాలా కోపం వస్తుంది ఇట్లాంటివి చూస్తుంటే. కొన్ని కొన్ని విషయాలు మచ్చుకు ఒక పది మాత్రం చెప్తాను మీకు నేను, ఊరికే సరదాగా. ఏంటంటే ఊరికే మీతో నేను చిట్ చాట్ చేస్తున్నాను అని అనుకుని అనుకుంటున్నాను, చేస్తూ ఉంటాను, చేస్తున్నాను ఇప్పుడు ఈ వీడియో. నాకు కాలిపోయేవి, చాలా మండిపోయేవి, చాలా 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 ఇరిటేషన్ తెప్పించేవి అనమాట ఇవి. ఇంకా ఉన్నాయి, ఎప్పుడన్నా ఇట్లాగే మంచి మూడ్ వచ్చినప్పుడు మాత్రం చెప్తాను. ముఖ్యంగా ఏంటంటే అదేంటంటే మనం కూర్చున్నప్పుడు అన్నాలు తినబోయేటప్పుడు, అన్నం తిన్న తర్వాత కుర్చీలు బరబర బరబర లాగుతారు. లేకపోతే మనం హాల్లో కూర్చున్నప్పుడు ఏం చేస్తారంటే ప్లాస్టిక్ కుర్చీలైనా దాన్ని చక్కగా లిఫ్ట్ చేసి పక్కన పెట్టాలి, చక్కగా లిఫ్ట్ చేసి అక్కడ పెట్టాలి. బరబరా ఈడ్చేస్తారు. ఆ చప్పుడు వింటే నాకు చాలా మండిపోతుందండి, చాలా మండిపోతుంది. అట్లాగేను పొయ్యి మీద అక్కడే ఉండి అక్కడే ఉంటాము, పాలు కాస్తూ ఉంటాము. సడన్గా ఏదో ఏమరపాట్లో ఏదో ఏదో అయిపోతే పాలు పొంగిపోతాయి. పాలు పొంగిపోతే నాకు కాలుతుందండి, ఎంత కాలుతుందంటే నేను చెప్పలేను. ఎందుకంటే పాలు పోయినాయి అని బాధ బాధ కాదు, చాలా చండాలంగా చండాలంగా నాశనం అయిపోతుంది ఆ స్టవ్ అది ఇది అంతాను. మళ్ళీ ఆ తడిగుడ్డతో అన్ని రకరకాల రకరకాల ప్రాసెస్తో క్లీన్ చేస్తే తప్ప యథావిధిగా యథాప్రకారం రాదు. అదొకటి చాలా కోపం వస్తుంది. తర్వాత జుట్టు చిక్కు తీసి జిక్కు జుట్టు బ్రష్ చేసుకుంటాం కదా, బ్రష్ చేసుకున్నప్పుడు పొరపాటుగా నాకేమీ చిక్కు రాదు, కానీ ఒక్కొక్కసారి చిక్కు పడిపోతూ ఉంటుంది. బ్రష్తో ఇట్లా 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 అంటున్నప్పుడు రాదనమాట. అప్పుడు ఈ అని చెప్పి లాగుతా అనమాట నేను.
మా అమ్మాయి నవ్వుతుంది, మమ్మీ నీలాగే చేస్తుంది పచ్చి కూడా అంటే మా నా మనవరాలు అనమాట, మా అమ్మాయి కూతురు. నీత నీలాగే చేస్తుంటుంది, జుట్టు పట్టుకుని ఇట్టా పట్టుకుని గుంజేసుకుంటుంది, దాని జుట్టు అదే పట్టుకుని గుంజుతుంది. నెమ్మదిగా తీసుకోవే అంటే తీసుకోదు, పోనీ నా దగ్గరికి కూడా రాదు అని. ఎందుకంటే జుట్టు చిక్కుపడితే అంత అంటే బ్రష్కి అవరోధం కలిగి కలిగిస్తే అంత కోపం వస్తుందన్నమాట. తర్వాత ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ కూడా మీకు కూడా ఏమైనా సరదాగా మీరు కూడా ఏదన్నా మీకు కూడా మండే విషయాలు ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. సరదాగా మనం ఇవాళ ఊరికే చిట్ చాట్ అనుకున్నట్టుగా మా చిట్ చాట్ చేసుకుందాం మనం. తర్వాత బాత్రూంలోనండి నీళ్ళ నీళ్ళగా పడేస్తా పెడతారు. ఆ కమోడ్ కానీ, లేకపోతే స్నానం చేసిన చోట కానీ, లేకపోతే అక్కడ బాత్రూంలో మనం బ్రష్ చేసుకున్నప్పుడు అక్కడ ఆ ప్లాట్ఫామ్ కానీ, లేకపోతే అవన్నీ కూడా నీళ్ళు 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 నీళ్ళగా పెడతారు. చక్కగా అక్కడ ఒక ఒక పాత గుడ్డ పెడతాను నేను, ఒక ఒక పాత టవల్ పెడతాను, చిన్న నాప్కిన్ చిన్నది ఊరికే హ్యాండ్ టవలు. దాంతో చక్కగా తుడిచేసి మళ్ళీ దాన్ని మళ్ళీ ఎట్లా తుడిచేసి మళ్ళీ అట్లా అట్లా పడేయను. చక్కగా వేడి నీళ్ళతో, అంటే ట్యాప్లో వేడి నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి ఆ వేడి నీళ్ళతో చక్కగా బాగా పిండి మళ్ళీ అక్కడ ఆరేస్తాను అనమాట. అది కాకుండా ఇంకా వేరే వాళ్ళు నా బాత్రూంలోకి వచ్చి డిస్టర్బ్ చేసేస్తే చాలా కోపం వస్తుంది. అందులో మట్టి కాళ్ళతోనూ బురద చెప్పులతోనూ వాటితో వచ్చేసేసి అట్లాగే వెళ్ళిపోతే చాలా కోపం వస్తుందండి. ఎంత కోపం వస్తుందంటే మామూలుగా రాదండి కోపం. అట్లాగే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టాలి, ఎగ్జాక్ట్గా పెట్టేయాలి. ఎందుకు అంటే నేను ఏదన్నా పని చేసుకుంటాలి, ఏదన్నా ఆవాలు లేకపోతే జీలకర్ర ఇట్లాంటివన్నీ ఉంటే ఆవాలు కావాలంటే సడన్గా ఏంటంటే మన దృష్టి అంతా కూడాను స్టవ్ మీద ఆ కడాయి మీద ఉంటుంది. సడన్గా ఏంటంటే మనకు ఆవాలు కావాల్సి వచ్చింది, ఆ చెయ్యి అక్కడికే వెళ్ళాలన్నమాట, ఆవాల దగ్గరికి. ఆవాల దగ్గరికి వెళ్ళిన వెళ్ళ వెళ్ళాల్సిన చెయ్యి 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 దగ్గర ఆవాలు ఆవాలు ఉండాల్సిన ప్లేస్లో ఉప్పు ఉంటే మండిపోతుంది, ఉప్పు ఉన్న చో ఉప్పు ఉండే చోట కారం ఉండే ఉంటే మండిపోతుంది, కారం ఉండే చోట పసుపు పొడి బాటిల్ పెడితే మండుతుందనమాట. ఇట్లాంటివన్నీ ఎందు అందుకనే ఏంటంటే జనరల్గా నేను ఆపరేట్ చేసే వస్తువులు ప్లేసులలో ఎవరిని కూడా అలౌ చేయను అనమాట. తర్వాత ఇంకా ఏంటంటే కొంతమంది మనతో మాట్లాడుతూ ఉంటారండి, లేకపోతే అన్నం తింటూ ఉంటాము, లేకపోతే ముక్కులో నుంచి బాగా నీళ్ళు వచ్చేసేస్తూ ఉంటాయన్నమాట. ముక్కులోంచి నీళ్ళు వస్తున్నప్పుడు ఆ నీళ్ళతోనే నీళ్ళతోనే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ పక్కన తుడుచుకోవచ్చు కదా, అట్లా తుడుచుకోరు. చాలా కాలిపోతుందండి నాకు, అంత ఇంత కాలి అసలు ముక్కు ముక్కుకి ఒక ఒక సెన్సెస్ ఉంటుంది కదా, ఒక ఒక రకమైన ఒక మనకి ఒక స్పర్శ ఉంటుంది కదా, ఆ ముక్కు నుంచి నీళ్లు కారుతున్నాయి అన్న విషయం మనం తెలుసుకోవాలి. అట్లాగే మాట్లాడుతుంటే ఆ ముక్కులో నుంచి ఇట్లా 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 వస్తుంటే అసహ్యం పుడుతుందనమాట, కంపరం పుడుతుంది అనమాట. అసలు ఈ మనిషితో ఇంకా జన్మలో మాట్లాడకూడదు మనం అని అనిపిస్తుంది అనమాట. అట్లా ఒకటి. తర్వాత అకా మనం మాట్లాడుతూ ఉంటాము, మనం మనం వెళ్తూ ఉంటాము, ఎవరో అకారణంగా మనని చూసి ఎగాదిగా ఎగాదిగా చూస్తారు, ఇట్లా ఇట్లా.
ఇది ఇట్లా ఉండండి చెప్తా. ఇలా చూస్తారన్నమాట. చూస్తారు. పోనీ ఏదైనా మాట్లాడొచ్చు కదా, మాట్లాడరు. అదేంటో అంటే ఏంటంటే మన మీద ఒక ఇన్వెస్టిగేషన్ అనమాట. నీ పిండాకుడు, నీ బొంద, నీ మీ నీకు నా నా మీద ఇన్వెస్టిగేషన్ ఏంటి, నీ పిండాకుడు, నువ్వు ఎంత చండాలంగా ఉన్నావో అట్లా చూస్తుంటే, అట్లాగూ ఎంత దరిద్రంగా అనిపిస్తున్నావో, నీ నీ గెస్చర్ చూస్తుంటే చాలా అసహ్యంగా ఉన్నది. కానీ నీ గురించి నువ్వు ఆలోచించుకోవు, కానీ నువ్వు నా మీద ఇన్వెస్టిగేషన్ చే చూ చేయటం ఏంటి అనేది నాకు కాలిపోతుంది. నేనేం అనలేను అనుకోండి. తర్వాత మనం ఫ్యామిలీ మెంబర్స్తో టీవీ చూస్తూ ఉంటాం. టీవీలో సినిమా రావచ్చు, లేకపోతే అంటే సినిమా యూట్యూబ్లో సినిమా రావచ్చు, లేకపోతే యూట్యూబ్లో ఏదన్నా మనం ప్రోగ్రామ్ ఏదన్నా చూసుకోవచ్చు. ఏదో నా నా వీడియోలు చాలామంది మీరు యూట్యూబ్లో టీవీలో చూసుకుంటారు అని నా యూట్యూబ్ స్టూడియో చెప్తూ ఉంటుందన్నమాట. ఇంతమందిని మిమ్మల్ని వీడియో మీ వీడియోలు టీవీలో చూస్తూ ఉంటారు మీ మీ ఫ్రెండ్స్ అని. సరే, బాగానే ఉంది, చాలా thank you so much. అయితే సినిమాలు వచ్చినా, ఇట్లాంటి వీడియోలు చూస్తున్నా, లేకపోతే దూరదర్శన్ ప్రోగ్రాంలో టీవీ ప్రోగ్రాంలు ఏదైనా వచ్చినా కానీ అట్లాంటి టైంలోనండి ఫోన్ వస్తుందండి. ఫోన్ రావటం తప్పేం కాదు, కానీ ఏంటంటే ఎవరి దగ్గర అయితే రిమోట్ కంట్రోల్ ఉందో వాళ్ళు ఏం చేయాలంటే మ్యూట్ చేయాలి, లేకపోతే పాజ్ చేయాలి. మనకు మనం ఏదైనా వీడియోలు చూస్తున్నాము యూట్యూబ్లో నుంచి అంటే పాజ్ చేయాలి. లేదు ఒకవేళ మనం దూరదర్శన్ మన టీవీ ప్రోగ్రామ్ ఏదైనా చేస్తున్నాం అంటే పాజ్ చేయటానికి ఉండదు అక్కడ. కానీ ఏంటంటే మ్యూట్ చేయాలి. ఇవి చేయకుండా ఓ ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. అంటే ఒక పక్కన ఆ టీవీ రణగణధ్వని, అక్కడ టీవీలో నుంచి మాటలు వినిపిస్తూ ఉంటాయి, వీళ్ళ ఈ దిక్కుమాలిన మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి. చాలా కాలిపోతూ ఉంటుందండి నాకు. ఎంత కాలిపోతుంది, గుండెల్లో మండిపోతూ ఉంటుంది, గుండె పగిలిపోతూ. ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదండి, అందుకని కాదు, right from the beginning and I'm like this only. అయితేనండి అట్లా చేస్తారన్నమాట. కనీసం ఒక కామన్ సెన్స్ ఉండదు. కామన్ సెన్స్ ఎవరైతే ఉపయోగించరో ఉపయోగించరో అట్లాంటి వాళ్ళని చూసి చాలా మండించుకుంటానండి. అంతా ఇంత మంటలు కాదు, ఎంత మండిపోతే గుండెలు మంటలు రేపే నెల రాజాయి తుంటరితనము నీకేలా. తుంటరితనం కాదు, ఈ పెంటతనం అంట. అయితేనండి ఇట్లాంటివి ఉందా. తర్వాత ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టరు, తీసిన వస్తువులు తీసినవి చెప్పాను కదా, ఆవాలు మిరపకాయలు మిరపకాయలు అని. తర్వాత ఏంటంటే బాత్రూంలోకి వెళ్తారు. సపోజ్ నా నా పర్సనల్ బాత్రూంలోకి ఎవరికన్నా పోనీలే అని చెప్పి పంపించాను అనుకోండి, సరిగ్గా ఫ్లష్ అవుట్ చేయకపోయినా, బాత్రూంలో వాసన రప్పించినా, సరిగ్గా యూరినల్స్లో సరిగ్గా నీళ్లు పోయకు యూరినల్స్కి వెళ్ళి సరిగ్గా నీళ్లు పోయకపోయినా, అక్కడ అంతా కూడా మళ్ళీ కాకపోతే ఇంకా కింద కింద కూర్చుని కంపు చేసినా, ఇవన్నీ చేస్తే నాకు ఇంకా చిర్రెత్తుకొస్తుందండి.
మామూలుగా అవ్వదనమాట. చాలా అసలు ఈ ఈ ముదనష్టపు మొహంతో నేను జీవిలో జీవితంతో మా జీవితంలో మాట్లాడకూడదు అని ఇది నేను అట్లా కంకణం కట్టుకుంటానమాట. తర్వాత మనం అన్నం తింటూ ఉంటాం, టేబుల్ మీద అందరం తింటూ ఉంటాము. కొంతమంది అని ఇట్లా లొట్టలు వేసుకుంటూ లేకపోతే చప్పుళ్ళు చేస్తూ ఉంటారు. అది విన్నా కానీ చాలా కోపం వస్తుందండి నాకు. మామూలు కోపం ఇవన్నీ కూడాను మామూలుగాను ఏదో బేరబుల్గా ఉండే విషయాలు కాదు. ఏంటంటే ఇవన్నీ కూడాను చాలా కోపం వచ్చే విషయాలు అన్నమాట నాకు. మీరందరం మీ అంత శాంతమూర్తిని కాదండి నేను, మీ అంత పరమ సహ సహ సహనమూర్తిని కాదు. నాకు సహనము అంత సౌ సౌజన్యాలు అవేం లేవండి. అంటే షార్ట్ టెంపర్మెంట్ బాగా ఉంటుంది. వచ్చిన కోపం కొంచెం సేపు ఉంటుంది, గబుక్కున మాయమైపోతుంది, తర్వాత మళ్ళీ మర్చిపోతానన్నమాట. కానీ ఆ కోపం మాత్రం బాగా వస్తుందన్నమాట. ఇట్లాంటివన్నీ చేస్తుంటే మాత్రం నాకు చాలా చాలా కోపం వస్తుంది. అట్లాగే మీకు కూడా ఏమన్నా ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే మీకు మండే విషయాలు ఏదన్నా ఉంటే కనుక కామెంట్లో చెప్పండి. మనం మనం సరదాగా పంచుకున్నాము. ఈ ఈ ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ రాబోయే ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎప్పుడన్నా ఇవాళ ఉన్న మూడ్లో నేను ఉంటే కనుక ఇంకా నాకు ఏమేమి మండుతాయి, ఏమేమి ఏమేమి చూస్తే కాలు చిర్రెత్తుకొస్తుంది నాకు అనేది మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.